ఇంకో విషయం కూడా చెప్తున్నా, చాలా మంది మీకు ఎవరన్నా తాగి డ్రైవింగ్ చేయడం కానీ, చాలా మంది ఫోర్ రోడ్ జంక్షన్ లో కూడా చూస్తున్నాం, ఆటోలు ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తారు. అదే విధంగా అప్పుడప్పుడు చూస్తుంటే కొంతమంది ఏమి తాగి కూడాను డ్రైవ్ చేస్తున్నారు. సో తాగడం అనేది నీ తప్పు అని చెప్పి నేను అనట్లేదులే, కానీ తాగితే మీరు ఇంట్లో పోయి పడుకోండి. ఎందుకంటే తాగడ తాగి ఏమన్నా అయితే నీ ఒక్కని ప్రాబ్లం కాదు, నీ నీ ప్రాణము ప్లస్ నీతో పాటు ఆటోలో ప్రయాణించినటువంటి వాళ్ళందరి ప్రాణాలు కూడా ఎవరి చేతిలో ఉంటాయి?
డ్రైవర్ చేతులు.
మీ చేతుల్లోనే ఉంటాయి. సో అందువల్ల దయచేసి మరొకసారి కూడా చెప్తున్నాను, మీరందరూ కూడాను తాగి డ్రైవ్ చేయొద్దండి. అదే విధంగా చూస్తూనే ఉన్నాం, ఫస్ట్ స్టాండ్ ముందుగా ప్లస్ ఫోర్ రోడ్ నుంచి సెవెన్ సీటర్స్ ఆటోస్ పోతున్నాయి. సెవెన్ సీటర్స్ ఆటోస్ చూస్తే పదిహేను మంది, పదహారు మంది, ఇరవై మంది, ఇరవై ఐదు మంది అట్లా పోతున్నారు. సో మేము అవన్నీ మేము కంట్రోల్ చేస్తున్నామంటే ఏ మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనేది మా ఉద్దేశం అయితే కాదనమాట. అట్లా పొరపాటున మీరు అంతమంది వేసుకొని పోతున్నారు, డ్రైవర్ ఉంటారు, డ్రైవర్ కొందరు ఈ పక్క ఉంటారు, ఆ ఈ పక్క ఇద్దరు, ఆ పక్క ఇద్దరు ఉంటారు.